Welcome to ADDANKI NEWS. దర్శిలో మేము గెలుస్తాం. రాష్ట్రంలో టిడిపి, బిజెపి, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. దర్శిలో తిష్ట వేసిన సమస్యలను మేము పరిష్కరిస్తాం. ప్రకాశం జిల్లా దర్శి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి తాళ్లూరు మండలంలోని బెల్లంకొండవారిపాలెం, కొత్తపాలెం గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మహిళలు, యువత, పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో ప్రచారంలో పాల్గొన్నారు.
వంతుగా ఇక్కడే ఒక హాస్పిటల్ కట్టి పేద మధ్య తరగతి వాళ్ళకు అందుబాటులో ఉంటానని నేను మీకు మాటిస్తున్నాను. మీరు నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించమని ఒక్కసారి ఆదరించండి. ఎన్నడూ లేని అభివృద్ధి ఏంటో నెక్స్ట్ 10 ఏళ్లలో చూపిస్తానని నేను మీకు మాటిస్తున్నాను. బెల్లంకొండవారిపాలెం, కొత్తపాలెం ప్రచారం చేస్తున్నాను. ఎక్కడ చూసినా చాలా ప్రజల్లో, మహిళల్లో, యువతలో చాలా మంచి స్పందన ఉంది. ప్రస్తుత పాలన మీద తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తోంది. ప్రజలంతా విసుగు చెందిపోయారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి దర్శి నియోజకవర్గంలో. అంతేకాకుండా పర్యటిస్తున్నప్పుడు వాళ్ళ సమస్యలు మరిన్ని నా దృష్టికి వస్తున్నాయి. ఈ ఊరు వస్తుంటే రోడ్డు కూడా బాగాలేదు. రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఒక్కరోజు వస్తుంటేనే నాకు ఇంత ఇబ్బందిగా ఉంది. ప్రజలు రోజు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుస్తుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్ల సమస్యను, అలాగే ఇక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా తాగు సాగునీటి సమస్యలు అన్నిటి మీద దృష్టి పెడతాము. ఈ ఎన్నికలు 2024 ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుంది. దర్శిలో మేము గెలుస్తాము. దర్శిలో చరిత్రలో చూడని అభివృద్ధిని చేసి చూపిస్తాము.